దేవుని నమ్ముకున్న ప్రజలకు శ్రమలు వస్తాయా వస్తాయి పౌలు గారి అంటాడు క్రీస్తు యేసునందు సత్పత్తితో బ్రతుకను అనుద్దేశించు వారు శ్రమల పాలైపోతారు కానీ విచిత్రం ఏంటో తెలుసా ఎన్ని శ్రమలు నీ బ్రతుకులు ఎదురైనా శ్రమలు కాల్చి నిన్ను బూడిద చేయలేవు ఎదురయ్యే ప్రతి శ్రమ మహిమ కొరకే దేవుడు అనుమతిస్తాడు ఎట్లా చెప్తా శ్రమలు వస్తాయి ఆపదలు వస్తాయి అపాయాలు వస్తాయి కొంతమంది చుట్టూ అన్ని ప్రజలు చూసి నేను కూర్చుంటారు అమ్మ దేవుడు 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 దేవుడని నువ్వు పరిగెత్తితే ఏంటమ్మా ఈ కష్టాలు వాళ్ళకి రానట్టు రోగాలే వాళ్ళకి రానట్టు సమస్యలే వాళ్ళకి రానట్లు మనమే సమస్యలు అనుభవిస్తున్నట్లు ఏమయ్యా దేవుడు దేవుడని దేవుని దగ్గరికి పరిగెత్తావు ఏంటయ్యా ఈ కష్టం కొంతమంది ఎగతాళిగా మాట్లాడతారు వాళ్ళని చూసి నువ్వు వేడిచి ఎట్లా అని ఎట్లా అని అట్లా అనొద్దు నువ్వేమన్నాలో తెలుసా నేను నమ్మిన వానిని నేను ఎరుగుదును ఆయన నన్ను సిగ్గుపరచని దేవుడు ఏ రోజుకైనా నా తలపైకెత్తుతాడు ఆయన ఏ రోజుకైనా విజయోత్సవంతో దేవుడు ఊరేగిస్తాడు ఆయన ఈ రోజు ఎగతాళి చేసిన నోర్లే విమర్శించిన నోర్లే రేపు ప్రశంసించేటట్లుగా దేవుడు చేస్తాడు వాడి బ్రతుకు బ్రతుకుచూడు ఏమైపోయిందో వీడి ఏమైపోయిందో అని ఎవడు గుచ్చి గుచ్చి నా కుటుంబాన్ని గుచ్చి మాట్లాడాడో నా పిల్లల గుచ్చి మాట్లాడాడో నా ఆర్థిక విషయాల గుచ్చి ఎవడు గుచ్చి గుచ్చి వేలు చూపించి మాట్లాడాడో వాడే నా ఆశీర్వాదాన్ని చూసి షకభాషురా నువ్వు నమ్మిన దేవుడు నేను విడిచిపెట్టలేదని వారు మాట్లాడేటట్లుగా నా దేవుడు కార్యం చేస్తాడని గుండెల నిండా ఈ విశ్వాసాన్ని పెట్టుకుని నువ్వు బ్రతుకుదువుగాక డౌన్లోడ్